ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, నిజానికి ఈ రోజుటి ఈ సందేశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోవద్దు తల్లి. ఇది నీ మేలు కోరి, నీ మంచి కోరి, నీ కోసం నీ సాయి ఇస్తున్న సందేశం. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి మనసు చివుక్కుమంటుంది బిడ్డ. ఏ తండ్రికైనా ఏం కోరుకుంటాడు? తన బిడ్డ బాగుండాలి, తన బిడ్డల బాధల నుంచి బయటపడాలి, తన బిడ్డ కష్టాల నుంచి బయటపడాలి, తన బిడ్డ కంటి వెంట నీటి బొట్టు రాకూడదు, తన మనసు బాధ కలగకూడదు, ఇదే కదా కోరుకుంటాడు. ఆ మంచి ఉద్దేశాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ సందేశం నీకు అడ్డపడేలా చేస్తున్నాను బిడ్డ. నీ ముందుకు వచ్చేలా చేస్తున్నాను, నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఇది సందేశం నీకు అడ్డపడింది, నీ చెవిన పడింది అంటే కేవలం యాదృచ్ఛికంగా తల్లి, దీని వెనుక ఎంతో అర్థం దాగి ఉంది, దీని వెనుక ఎంతో కథ దాగి ఉంది. అందుకోసమే ఇది నీ కంటపడింది. కాబట్టి కంటపడిన క్షణాన అస్సలు తోసిపుచ్చుకోకు, వదిలేయకు. అస్సలు విషయం ఏమిటంటే, ఈ సెప్టెంబర్ నెలలో పౌర్ణమి వస్తుంది, చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది తల్లి. ఆ లోపు ఈ సందేశం నీ కంటపడితే నువ్వు ధనవంతుడు కాబోతున్నావని అర్థం రాసిపెట్టుకో. అయితే నీ కంటపడింది, నీ చెవున పడింది ఈ పౌర్ణమిలోపు, ఈ చంద్రగ్రహణంలోపు, 7వ తేదీలోపు, పౌర్ణమిలోపు, ఈ గ్రహణంలోపు ఇది నీ కంటపడింది అంటే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతుడివి, ధనవంతుడివి. కాబట్టి కంటపడిన క్షణం మాత్రం వదులుకోకు బిడ్డ. వెంటనే నీ సాయి ఏం చెప్తున్నాడో తెలుసుకో బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైన సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. బిడ్డ బాధపడుతున్నప్పుడు, కష్టాలు పడుతున్నా, అగచాట్లు పడుతున్నా ప్రతిదీ ఆయన చూడకుండా ఉంటాడా? ఆయన దాకా చేరకుండా ఉంటుందా? నువ్వు ధనవంతుడివి కాబోతున్నావు అని అర్థం. ధనవంతులు కాబోయే వాళ్ళు మాత్రమే ఇది నీ కంటపడుతుంది. ఇప్పుడు ఈ వార్త వినగలగానే, ఈ మాట వినగానే ఎగిరి గంతులేస్తావు. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజల రాలిపోతూ ఉంటాయి బిడ్డ. నీ సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా పోయి ఉంటాయి కదా బిడ్డ. నా బాబా ఎన్నాళ్లకు నన్ను అనుగ్రహించాడు, కరుణించాడు, నా జీవితంలోకి మంచి రోజులు వస్తున్నాయా, తీసుకువస్తున్నాడా అంటూ ఆశ్చర్యపోతావు. నిన్ను ఇలాంటి ఒక స్థితిలో చూడాలనే నీ సాయి కోరిక బిడ్డ, నీ తండ్రి కోరిక. అందుకే ఈరోజు పనిగట్టుకొని నీ కోసం ఈ సందేశం తీసుకువచ్చాడు. ఏదైనా ఒక విషయం జరగాలన్నా, ఒక సంఘటన జరగాలన్నా ఆ సమయం అంటూ రావాలి కదా తల్లి. ఎప్పుడు ఏది పడితే అది జరగదు. అనుకున్నది అనుకున్నట్టుగా ఎప్పుడూ కూడా జరగదు. ఆ సమయానుకూలంగా ఆ సమయం వచ్చినప్పుడు సమయం ప్రకారం మాత్రమే ప్రతి ఒక్కటి ఒక పద్ధతిగా ఒక ప్రణాళికతో ప్రతి ఒక్కరి జీవితంలోనూ సంఘటనలను, అదృష్టాలు, దురదృష్టాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తల్లి. అలాంటి ఒక అదృష్టకరమైన యోగం ఇప్పుడు నీకు తలచు రాబోతుంది. ఇప్పుడు నీకు ధనయోగం పట్టబోతుంది, అదృష్టయోగం పట్టబోతుంది, అదృష్టం నిన్ను వరించబోతుంది, ఆ అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. అది ఎప్పుడు? ఈరోజు నీ తండ్రి తెచ్చిన సందేశాన్ని అందుకుంటున్నావా? అందుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసా? మహారాజులా ఉంటావు, మహారాణిలా ఉంటావు, మహారాజయోగం నీకు పడుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డావు చూడు, ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క కన్నీటి బొట్టు నాకు తెలుసు. అన్నీ చూస్తూ వస్తున్నాను బిడ్డ. నీ కష్టాలను చూసి నీ సాయి మనసు చివుక్కుమంది, చలించిపోయింది, కరిగిపోయింది. నాకే ఇంత కష్టమంటే ఈ బాధలు అనుభవిస్తున్న నా బిడ్డ ఇంకా ఎంత నరకం బాధ పడుతూ ఉండాలి అని సాయి కళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి కన్నీళ్లు జలజల రాలి కింద పడేవి బిడ్డ. కానీ అవి ఎప్పుడు నీ ముందు నేను చూపించలేదు. చూపించినా కూడా తండ్రి కూడా ఇలా డీలా పడిపోతే బిడ్డ మరి భయాలు ఎత్తిపోతుంది, మరి భయపడిపోతుంది కదా. అందుకే తండ్రి బింకంగా ఉన్నట్టు నటించాలి. ఎంత బాధ ఉన్న గుండెల్లో తండ్రి బింకంగా ఉన్నట్టు, ధైర్యంగా ఉన్నట్టు నటిస్తేనే బిడ్డ ఇంకొంచెం ధైర్యంగా కష్టాలను ఎదుర్కోవడానికి ముందుకు వెళ్తుంది. తండ్రే భయపడిపోతే నా తండ్రి ఎంతలా భయపడుతున్నాడో, ఇక మరి నా వల్ల అవుతుందా, నేను చేయలేను అని బిడ్డ మరింత అధైర్యపడిపోతుంది. పిరికితనంతో ఏదీ చేయలేదు. అందుకే ఇన్నాళ్ళు కూడా ఇంత బాధను మనసులో దాచుకున్నా. నువ్వు పడుతున్న ప్రతి కష్టాన్ని చూసా, ప్రతి బాధని చూసా. ఎన్ని బాధలు పడ్డావు బిడ్డ. డబ్బు లేక నరకం చూశావు, సంపాదన లేక నరకం చూశావు, సరైన తిండి లేక నరకం చూశావు. ఉద్యోగాల కోసం ప్రయత్నించి ప్రయత్నించి తిరిగి తిరిగి అలసిపోయి సొమ్మసిల్లిపోయి రోజులకు ఎన్ని ఉన్నా ఆ సమయంలో మంచినీళ్లు తాగే కడుపు నింపుకున్నావు.
రోజులు ఎన్ని ఉన్నాయి? ఏదైనా ఒక మంచి అవకాశం రాకపోతుందా అని ఎన్ని మెట్లు ఎన్ని గుమ్మాలు ఎక్కి దిగాయి. ఒక్క అవకాశం కూడా నీ వరకు రాలేదు. నిన్ను పలకరించలేదు, నీ గుమ్మం దాకా రాలేదు. ఒకవైపు సంపాదన సరిగ్గా లేదు, ఇంకోవైపు ఇంటి పరిస్థితులు చూస్తే అంతా కూడా గందరగోళంగా ఉన్నాయి. పిల్లలకు సరైన తిండి పెట్టలేక, అప్పులు తీర్చుకోలేక, అనారోగ్య సమస్యల నుంచి బయటపడలేక, బిడ్డలకు సరిగ్గా చదివించుకోలేక, వాళ్లకు పెళ్ళిళ్ళు చేయలేక, వాళ్ళు కోరినవి కొనిపెట్టలేక, వారి ఆశలు తీర్చలేక కళ్ళల్లో ఒక్కొక్క కన్నీటి బొట్టు ఎలా రాలిపడిందంటే నీ కన్నీటి బొట్టు వచ్చి సాయి పాదాలను తడిపేసేది బిడ్డ. నాకు అర్థమైంది, నా బిడ్డ కన్నీటి బొట్టు, కన్నీటి చెమ్మ, కన్నీటి దార నా పాదాలను తగులుతుంది. అదృష్టం నిన్ను వరించబోతుంది. అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. అది ఎప్పుడు అంటే జాగ్రత్తగా నీ తండ్రి తెచ్చిన సందేశాన్ని అందుకుంటున్నావా? అందుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మహారాజయోగం నీకు కనబడుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డావు చూడు, ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క కన్నీటి బొట్టు నాకు తెలుసు. అన్నీ చూస్తూ వస్తున్నాను బిడ్డ. నీ కష్టాలను చూసి నీ సాయి మనసు చివుక్కుమ చలించిపోయింది, కరిగిపోయింది. నాకే ఇంత కష్టమంటే నా బాధలను అనుభవిస్తున్న నా బిడ్డ ఇంకా ఎంత నరకం పడుతుంది అని సాయి కళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి కన్నీళ్లు జలజల రాలిపడేవి. కర్మఫలం ముందు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. ఎందుకంటే ఆ నియమాలు ఉల్లంఘించడానికి ఎవరికీ హక్కు లేదు బిడ్డ. కర్మ దాని పని అది చేసుకుంటూ పోతుంది. కర్మ ముందు అందరూ కూడా నిమిత్త మాత్రులే, ఉండవలసిందే. అది ఆ కాలం, ఆ సమయం, ఆ కర్మ అదంతా తెగి రోజు ఇప్పుడు వచ్చింది కాబట్టి ధనవంతుడివి కాబోయే రోజులు నీకు వచ్చాయి బిడ్డ. ఈ సందేశం నీ కంటపడింది, ఇది నీ ముందుకు వచ్చింది నాకు తెలుసు. నీకు డబ్బు అవసరం ఎంత ఉందని నాకు తెలుసు. ఎందుకంటే టీవీ కూడా నీ జీవితంలో డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. ఆ డబ్బు ఒక్కటుంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాంటి డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఎన్నాళ్ళుగానో కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. నాకు ఎంత అవసరం ఉందో నాకు తెలుసు కదా బాబా, మరి ఎందుకు ఇలా వదిలేశావు తండ్రి? నేను ఏం పాపం చేశాను, ఇంత నిర్లక్ష్యం చేశావు అని నన్ను మర్చిపోయావా? నా గురించి నేను ఒక్కదాన్ని ఉన్నాను, నేను ఒక్కడిని ఉన్నాను అన్న జ్ఞాపకం లేదా నీకు? అస్సలు నన్ను మర్చిపోయావా? నా మాట పూర్తిగా నన్ను గుర్తించు స్వామి, నా కష్టాలను తొలగించు అని ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు కదా. ప్రతి మాట నీ సాయి గుండెని తాకింది బిడ్డ. నువ్వు బాధలో, కష్టాల్లో, కోపంలో అన్న ప్రతి మాట నీ సాయి గుండె లోతుకు వెళ్ళి అక్కడ గట్టిగా గుచ్చుకున్నాయి మాటలు అవి.
గుచ్చుకుంటున్నాయి. అక్కడ ఉన్నాయి. సమయం కోసం ఎదురు చూసా. నా బిడ్డ జీవితం మారింది అంటే అలా ఇలా మారకూడదు, సుడి తిప్పి కొట్టాలి అదృష్టం అంటే. అలా నా బిడ్డ జీవితం మార్చాలి. తన జీవితంలో దేనికి లోటు అన్నదే లేకుండా చేయాలి. ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పేరు పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి కూడా నా బిడ్డ జీవితంలో ఇది లేదు అనకుండా అన్నీ కూడా కుంభవృష్టిలా కురిసేలా చేయాలి అన్న కారణంతోనే ఎంతకాలం కూడా ఆగానో అలాంటి రోజు ఇప్పుడు వచ్చింది. నీ డబ్బు కష్టాలన్నీ తీరే రోజు వచ్చాయి. నీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగే రోజులు వచ్చాయి. నీ అప్పుల బాధలు తీరే రోజులు కూడా వచ్చాయి బిడ్డ. ఇక అంతా సంతోషంగానే ఉంటావు. ఇక నీ బాబా తోడుండగా నీకు ఏ లోటు ఉండదు తల్లి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.